అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. Friends, మన ఛానల్కు 25,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు వారందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ సహకారం వల్లనే ఈరోజు నేను వీడియోలు చేయగలుగుతున్నాను. ముందు ముందు మీ సహకారం ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే APSRTC ఉద్యోగులు తమకు తమ యొక్క PF అకౌంట్లో తమకు అవసరమైనప్పుడు డబ్బులు కావాలనుకున్నప్పుడు వారు ఒక ఆఫ్లైన్లో ఒక అప్లికేషన్ ఫామ్ను ఫిలప్ చేసి తమ యూనిట్ ఆఫీసర్ ద్వారా PF కార్యాలయానికి పంపుకోవాల్సి ఉంటుంది వారు. కానీ మనం వింటూ ఉంటాము, మిగతా కంపెనీలో పనిచేసే ఉద్యోగులు వారికి డబ్బులు అవసరమైనప్పుడు PF నుంచి ఆన్లైన్లోనే విత్డ్రా చేసుకుంటున్నారని వింటూ ఉంటాము. మరి APSRTC ఉద్యోగులు కూడా ఈ విధంగా తమకు కావాల్సినప్పుడు డబ్బులను తమ PF account నుంచి విత్డ్రా చేసుకోలేరా అని అడుగుతున్నారు. అంతేకాకుండా ఈ PFకు సంబంధించినటువంటి పాస్బుక్ను ఆన్లైన్లో APSRTC వారు డౌన్లోడ్ చేసుకొని చూసుకోవచ్చా అని కూడా అడుగుతున్నారు. మరి ఈ వివరాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు నాకు చిన్న విజ్ఞప్తి, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే వెంటనే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఎందుకంటే ప్రజా రవాణా శాఖ ఉద్యోగులకు సంబంధించినటువంటి వివిధ అంశాలను వీడియోల రూపంలో తెలియజేసి వారికి అవగాహన కల్పించి వారిని చైతన్యవంతులుగా చేయడమే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, APSRTC ఉద్యోగుల యొక్క PF డబ్బులను ఆన్లైన్లో విత్డ్రా చేసుకోవాలనే విషయం తెలుసుకునే ముందు ఈపీఎఫ్ఓ గురించి ఒక రెండు విషయాలు మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. 1951లో అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగుల కార్మికుల యొక్క రిటైర్మెంట్ తర్వాత వారికి ఆర్థిక భరోసా కల్పించడం కోసం అప్పటి కేంద్ర ప్రభుత్వం వారు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసింది. మరి ఈపీఎఫ్ఓ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ప్రతి నెల ఉద్యోగి జీతం నుంచి 12% రికవరీ చేసి ఈపీఎఫ్ఓకు కట్టవలసి ఉంటుంది. అంతే మొత్తాన్ని యజమాని కూడా అంటే 12% ఈపీఎఫ్ఓకు జమ చేయవలసి ఉంటుంది. మరి ఈపీఎఫ్ఓ ఏర్పడిన తొలినాళ్లలో ఉద్యోగులు అంటే కనీసం 20 మంది కన్నా ఉన్నటువంటి సంస్థలు ఈ విధంగా ఈపీఎఫ్ఓలో కంపల్సరీగా సభ్యులుగా చేరవలసి ఉంటుంది. మరి ఈ విధంగా సభ్యులుగా చేరినటువంటి ఉద్యోగులు ప్రతి నెల తమ యొక్క వాటాను ఈపీఎఫ్ఓ కార్యాలయానికి వ్యక్తిగతంగా వెళ్ళి వారు కట్టవలసి ఉంటుంది. వారి యొక్క 12% వ్యక్తిగతంగా కట్టవలసి ఉంటుంది. అంతే మొత్తాన్ని యజమాని కూడా ఈపీఎఫ్ఓ కార్యాలయానికి వెళ్ళి ఈపీఎఫ్ఓలో జమ చేయవలసి ఉండేది. మరి తక్కువ ఉద్యోగులు ఉన్న సంస్థలకైతే కొంచెం వెసులుబాటు ఉంటుంది. కానీ ఎక్కువ మంది ఉద్యోగులు ఉండి ఉన్నటువంటి సంస్థలకు ఈ విధంగా ప్రతి నెల కార్యాలయానికి వెళ్ళి తమ యొక్క ఖాతాలకు డబ్బులు కట్టాలంటే కొంచెం ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి విషయాన్ని గమనించి 1952లో మరొక చట్టాన్ని ఈపీఎఫ్ఓ వారు తీసుకొని రావడం జరిగింది. అదేమిటంటే, ఎవరైతే 20 మంది కన్నా ఎక్కువ మంది ఉద్యోగులు కలిగినటువంటి సంస్థలు వారు సొంతంగా ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకొని ఆ ట్రస్ట్ ద్వారా తమ కార్యకలాపాలను నిర్వహించుకోవచ్చని ఈ చట్టం చేయడం జరిగింది. అప్పుడు మన APSRTC వారు కూడా ఈ చట్టానికి లోబడి తాము సొంతంగా పిఎఫ్ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుంటామని, తమ ఉద్యోగుల యొక్క పిఎఫ్ కార్యకలాపాలని సొంతంగా నిర్వహిస్తామని ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క అనుమతిని తీసుకోవడం జరిగింది. అంటే ఈ విధంగా సొంతంగా పిఎఫ్ ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుని తమ ఉద్యోగుల యొక్క పిఎఫ్ ఖాతాల యొక్క నిర్వహణ చేసుకున్న వారిని ఎగ్జామ్టెడ్ ఎస్టాబ్లిష్మెంట్స్ అని పిలవడం జరుగుతుంది. అంటే మినహాయింపు పొందినటువంటి సంస్థలు అని పిలవడం జరుగుతుంది. మరి ఈ మినహాయింపు పొందినటువంటి సంస్థలు తమ యొక్క ఉద్యోగుల యొక్క ఉద్యోగి వాటా కింద ఉన్నటువంటి ఈ 12% తామే సొంతంగా నిర్వహించుకొని యజమాని వాటా మాత్రం ఈపీఎఫ్ఓకు కట్టడం జరుగుతుంది. అంటే యజమానికి సంబంధించినటువంటి కంట్రిబ్యూషన్ మాత్రమే ఈపీఎఫ్ఓకు చెల్లించడం జరుగుతుంది. ఉద్యోగి వాటా మాత్రం ఈ పిఎఫ్ ట్రస్ట్లోనే ఉండడం జరుగుతుంది. అంటే ఉద్యోగికి సంబంధించినటువంటి 12% వాటాకు సంబంధించినటువంటి వివరాలు ఈపీఎఫ్ఓలో అందుబాటులో ఉండవు. ఎందుకంటే ఇవన్నీ APSRTC PF ట్రస్ట్లోనే ఉంటాయి. కాబట్టి APSRTC ఉద్యోగులు తమ యొక్క పిఎఫ్ డబ్బులను ఆన్లైన్లో విత్డ్రా చేసుకోలేరు. ఎందుకంటే వారు ఆఫ్లైన్ ద్వారానే ఒక అప్లికేషన్ ఫిలప్ చేసి డబ్బులను విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పిఎఫ్ యొక్క పాస్బుక్ను కూడా వారు ఆన్లైన్లో చెక్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోలేరు. కేవలం వారి యొక్క ట్రస్ట్ యొక్క వెబ్సైట్ నందు మాత్రమే వారి యొక్క వివరాలను చూసుకోగలరు. సో అర్థమైంది కదా ఫ్రెండ్స్, APSRTC ఉద్యోగులు తమ యొక్క పిఎఫ్ డబ్బులను ఆన్లైన్లో విత్డ్రా చేసుకోలేరు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.